కదిరి శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ అన్న గారికి ఈరోజు 43వ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి పతాకావిష్కరణకు కార్యకర్తలకు దిశానిర్దేశాన్ని తెలియజేయడానికి ప్రతి ఒక్క కార్యకర్తను ఉత్తేజపరచడానికి మనకు మార్గదర్శకంగా నిలిచినటువంటి గౌరవనీయులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారికి కార్యకర్తలందరి తరపున స్వాగతం, సుస్వాగతం. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్. దయచేసి ముందుకు రండి, అందరూ ముందుకు రండి. వెనకాల ఉండే వాళ్ళందరూ ముందుకు రండి. ప్రజల కోసం, ప్రగతి కోసం తెలుగుదేశం పార్టీ. సమాజమే దేవాలయంగా, ప్రజలే దేవుళ్ళుగా కొలిచి తెలుగుదేశం పార్టీ 43వ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి విచ్చేసినటువంటి కార్యకర్తలకు, నాయకులందరికీ స్వాగతం, సుస్వాగతం. అలాగే మన ప్రీతమ నాయకులు
జోహార్ ఎన్టీఆర్ జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
ప్రసాద్ గారికి స్వాగతం. గౌరవ ఎమ్మెల్యే శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు 43వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలుగుదేశం పార్టీ పతాకాన్ని ఆవిష్కరిస్తున్నారు. అందరూ ఘనంగా నివాళులు అర్పించవలసిందిగా కోరుతున్నాం. అలాగే
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
బాబు ప్రార్థనా గీతాన్ని ప్రారంభించండి.
తెలుగు తల్లి పాట.
తెలుగు తల్లి.
పెద్దలు ఎమ్మెల్యే గౌరవశ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారికి మరియు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి పేరు పేరున నమస్కారాలు. తెలుగుదేశం పార్టీ అనేది పేద ప్రజల పార్టీ. తెలుగు రాష్ట్రాలకు గర్వకారణంగా ఈరోజు పండగ వాతావరణం ఈరోజు తెలుగు రాష్ట్ర ప్రజలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధినాయకుడు చంద్రబాబు, ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం కోసం ఎంత కష్టపడుతున్నారో అదేవిధంగా నియోజకవర్గం కోసం నిత్యం కష్టపడుతున్న ఎమ్మెల్యే గారికి ఆయన నాయకత్వంలో పని చేస్తున్నందుకు మాకు కూడా ఆనందంగా ఉంది. అదేవిధంగా ప్రజలకు సంక్షేమ పథకాలు కానీ నియోజక అభివృద్ధి కోసం కానీ ఆయన నాయకత్వంలో ఆశీల కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మహిళా నాయకురాలు పర్వీనాను గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
నమస్కారం. ఈరోజు మన తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి విచ్చేసిన అందరికీ ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. 1983లో తెలుగుదేశం పార్టీ స్థాపించబడింది. తెలుగుదేశం పార్టీ స్థాపించబడి ఆ రోజు మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మకటం లేని మహారాజుల సినీ ఫీల్డ్లో ఏకైక నాయకుడిగా వెలుగొందుతున్న సమయంలో ఆ రోజు ఒకే పార్టీ, ఎక్కడ చూసినా సంక్షేమ కార్యక్రమాలు లేకుండా మేమేలే ఎమ్మెల్యేలు, మేమేలే ఎంపీలు అని చెప్పేసి ఆ రోజు ఏసీ గదులకు పరిమితమై ఎక్కడ సంక్షేమ కార్యక్రమాలు కానీ ప్రజల కోసం ఆలోచన లేని విధంగా పరిపాలన సాగేది. ఆ విధంగా చూసి ఆ రోజు మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ప్రజలే దేవుళ్ళు, సమాజమే మన దేవాలయం అని చెప్పేసి ఆ రోజు రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ స్థాపించి అతి కొద్ది సమయంలోనే ముఖ్యమంత్రిగా అయిన వెంటనే పరిపాలన సాగించి ఆ రోజు బడుగు బలహీన వర్గాల కోసమైతేనేమి, మహిళల కోసమైతేనేమి, అదేవిధంగా ముస్లిం మైనార్టీలకు అయితేనేమి, ఆ రోజు మైనార్టీ కార్పొరేషన్ అంట ఇలాంటి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడమే కాకుండా ఆ రోజు పెన్షన్లు కూడా తెలుగుదేశం పార్టీనే శ్రీకారం చుట్టి పెన్షన్లు ఇవ్వడం జరిగింది. అదే నాను.
జోహార్ ఎన్టీఆర్. సాధిస్తాం నందమూరి తారక రామారావు గారి ఆశయాలను, సాధిస్తాం నందమూరి తారక రామారావు గారి ఆశయాలను. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కందికుంట వెంకటప్రసాద్ గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పార్టీ జెండాను ఆవిష్కరించాల్సిందిగా గౌరవ ఎమ్మెల్యే గారిని కోరుతున్నాం.
ఉంటూ నేనున్నాను ఈ పార్టీకి అని ఓటమి ఉన్నా గెలుపు ఉన్నా సరే వెనక్కి పోని ముక్కువంటి దీక్షతో మన కందికుంట వెంకట ప్రసాద్ గారు మనందరి కోసం కూడా ఉన్నారు. కాబట్టి ఇలాంటి పార్టీలో మనం సేవకులమైనందుకు, ఇలాంటి పార్టీకి మనం పనిచేస్తున్నందుకు కూడా మనందరం కూడా అదృష్టవంతులను భావిస్తూ ప్రాణం ఉన్నంత వరకు అయినా సరే ఈ యొక్క పసుపు సైన్యంలో నడుస్తూనే ఉంటామని తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. అందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ముఖ్య నాయకులు అందరికీ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు. అలాగే దాదాపు స్వాతంత్రం రాకముందు నుంచి రాజకీయ చైతన్యం లేదు, విద్యాపరంగా అభివృద్ధి లేదు, ఆర్థిక సామాజిక పరంగా అభివృద్ధి లేని కులాల్ని ఈరోజు రాజకీయాల్లో ప్రముఖంగా స్థానం ఇచ్చి ప్రోత్సహించి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చాలామంది లోక్సభ స్పీకర్లుగా, అసెంబ్లీ స్పీకర్లుగా, మంత్రులుగా, ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా, జెడ్పీ చైర్మన్లుగా, మున్సిపల్ చైర్మన్లుగా ఈరోజు అట్టడుగు వర్గాలకు స్థానం కల్పించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. ఆయన వ్యవస్థాపన చేసినటువంటి తెలుగుదేశం పార్టీ ఈరోజు ప్రజలు ఒక బలమైన రాజకీయ పార్టీగా కోటి సభ్యత్వాలకు పైగా ఈరోజు పార్టీ రికార్డు సృష్టించిందంటే అది కార్యకర్తల బలం. ఈరోజు కదిరి నియోజకవర్గం నుంచి తీసుకుంటే దాదాపు 20 సంవత్సరాలకు పైగా రాజకీయ అనుభవంతో తెలుగుదేశం పార్టీని నడిపిస్తూ కార్యకర్తలకు అండదండలు అందించిన విధానాన్ని ఈరోజు మనం అంతా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. నాయకుడు అంటే కార్యకర్తల తోటి, కార్యకర్తలు కూడా నడిచే వ్యక్తి నాయకుడు అనిపించుకుంటారు. అలాంటి నాయకులకు రాజకీయ భవిష్యత్తు ఉంటారు. దీన్ని ప్రధానంగా నమ్మిన నందమూరి తారక రామారావు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు మన అన్నగారిని ప్రోత్సహించిన విధానంలో బాగా ఈరోజు అన్నగారు శాసనసభ్యులుగా మన ముందు ఉన్నారు. దానికి కదిరి నియోజకవర్గం అదృష్టం. అంతేకాకుండా కదిరి నియోజకవర్గం అభివృద్ధిలో ముఖ్యంగా దళిత సామాజిక వర్గాలుగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఈరోజు ఎమ్మెల్యే గారికి దళిత సామాజిక వర్గాల్లో చదువుకున్న వ్యక్తులు చాలా మంది ఉన్నారు, విద్యార్థులు, విద్యావంతులు. వీళ్ళందరినీ ఉపాధి కల్పించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై కని.
గారికి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సభాధ్యక్షులు డైమండ్ ఇర్ఫాన్ గారికి, ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసి 43వ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి పతాక ఆవిష్కరణ కోసం విచ్చేసేటువంటి మన అందరి నాయకులు కదిరి లెజెండ్ కదిరిగా దిల్దార్ శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారికి స్వాగతం. అదేవిధంగా ఇక్కడ విచ్చేసేటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ ఇప్పుడే మనోహర్ నాయుడు చెప్పాడు, కాంగ్రెస్ పాలనలో ఏసీ రూమ్లలో కూర్చొని ప్రజల చెంతకు రాకోకుండా వారు ఏసీ రూమ్లలో కూర్చొని నిర్ణయాలు తీసుకునే సమయంలో ఈ రాష్ట్రంలో ప్రజలు అల్లకల్లోలం అయిపోయారు, అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నారు, అంతా పెత్తందారుల రాజ్యమే జరుగుతా ఉంది. పేద ప్రజలకు కూడు గూడు నీడ కావాలి, ప్రజా సంక్షేమమే ధ్యేయంగా, ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం లాంటి ఒక తెలుగుదేశం పార్టీ రావాలా అని చెప్పి సంకల్పంతో 1982వ సంవత్సరం మార్చి 29వ తేదీన తిరుపతిలో శ్రీ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో పార్టీ ఆవిర్భావం చేసిన ఘనత స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి దక్కింది. మీ అందరికీ తెలుసు, ఆ రోజుల్లో మేము ఎక్కడైనా ఎమ్మెల్యేని కలవాలంటే కూడా చాలా గగనమయ్యేది. కానీ అటువంటి పరిస్థితుల్ని రూపుమాపి ఎవరు ఎన్టీ రామారావు గారు అభ్యర్థి పెడితే వాళ్ళందరూ గెలిచిన సందర్భాలు ఉన్నాయి. అటువంటి పార్టీ ప్రజలు 9 నెలల్లోనే ఈ రాష్ట్ర అధికారాన్ని ఇచ్చినటువంటి ప్రజలు నందమూరి తారక రామారావు గారికి, అదేవిధంగా ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేసినటువంటి తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ పార్టీని ముందుకు నడిపిస్తున్నారు. అదేవిధంగా కదిరి నియోజకవర్గంలో దాదాపు 20-25 సంవత్సరాలుగా నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అండగా ఉన్నాను, పేద ప్రజలకు అండగా ఉంటాను, ఉన్నాను, ఉంటాను కూడా అని చెప్పి మా నాయకుడు కందికుంట వెంకట ప్రసాద్ ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాం.
ఆవిర్భావ సభకు విచ్చేసినటువంటి పసుపు సైనికులందరికీ కూడా వందనాలు తెలియజేసుకుంటున్నాం. 1982 మార్చి 29వ తారీఖున స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు సినిమా ప్రపంచంలో తెలుగు రాష్ట్ర ప్రజలు తన గుండెల్లో పెట్టుకున్నటువంటి ప్రజలను ఏదో విధంగా మంచి చేయాలి, సేవ చేయాలి అనేటువంటి దృఢ సంకల్పంతో ఏం చేయాలి అని ఆలోచన చేస్తున్న తరుణంలో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కనుసనల్లో ఆంధ్రప్రదేశ్లో తెలుగు ప్రజలందరి యొక్క ఆత్మ గౌరవాన్ని ఢిల్లీ నడివీధుల్లో తాకట్టు పెడుతున్న రోజులు, అలాంటి రోజులు చూసినటువంటి నందమూరి తారక రామారావు గారు ఎస్ రాజకీయ పార్టీ పెట్టాలి, ప్రజలకు సేవ చేయాలి, తెలుగు వారి ఆత్మగౌరవాన్ని దిశ దశలా వ్యాపింపజేయాలి అని ఆలోచించి 1922 మార్చి 29 తెలుగుదేశం పార్టీని ఆవిర్భావం చేయడం జరిగింది. అలా జరిగినటువంటి పార్టీ కేవలం 9 నెలల్లో అధికారాన్ని చేజిక్కించుకుంది. దాదాపుగా లోక్సభలో కూడా అప్పట్లో 42 లోక్సభ సీట్లు ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే 35 సీట్లు గెలిచి కాంగ్రెస్ పార్టీ గుండెల్లో దడ పుట్టించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాంటి పార్టీని భూస్థాపితం చేయాలని ఎంతో మంది కలలు కంటున్నా వారి కలలు కలలుగానే మిగిలిపోయాయి. వారు భూస్థాపితమవుతున్నారు కానీ 43 సంవత్సరాలుగా కార్యకర్తల యొక్క బలంతో, కార్యకర్తల యొక్క ఆవేశంతో ఈ పార్టీ ముందుకు నడుస్తూనే ఉంది, నడుస్తూనే ఉంటుంది. ఎప్పటికీ చిరస్థాయిగా తెలుగుదేశం పార్టీ తెలుగు ప్రజల గుండెల్లో వెలుగెత్తుతూనే ఉంటుంది.
తెలుగుదేశం పిలుస్తోంది రా కదలిరా అనే నినాదంతో సమాజమే దేవాలయం, పేద ప్రజలే దేవుళ్ళు అని చెప్పి ఒక విప్లవాత్మకమైనటువంటి రాజకీయ సిద్ధాంతంతో తెలుగుదేశం పార్టీని స్థాపించిన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనందరము తెలుగుదేశం కార్యకర్తలు అందరం కూడా సామాన్య ప్రజలు కూడా తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. తెలుగుదేశం ప్రస్థానం ఈ 43 సంవత్సరాల తెలుగుదేశం ప్రస్థానంలో మనం చేరుకున్న మైలురాళ్ళు, మనం ప్రవేశపెట్టిన పథకాలు ఇవాళ దేశవ్యాప్తంగా అమలవుతున్నాయి. వాటన్నిటినీ మనం ఒకసారి నెమరు వేసుకోవాల్సిన సందర్భం ఇది. ఎందుకంటే మన పార్టీ చేసిన గొప్ప పనులు ఒకసారి తెలుసుకుంటే మనకు కూడా గుండెల నిండా ఉత్సాహం వస్తుంది. ఇందాక చాలా మంది వక్తలు చెప్పారు, పేద ప్రజలు ఆకలి తీర్చడానికి 2 రూపాయల కిలో బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అది ఇవాళ దేశవ్యాప్తంగా అమలవుతోంది. అలాగే అన్నా క్యాంటీన్, అలాగే మన మహిళా మనులకు మహిళా సాధికార కోసం బాగా పనిచేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మహిళా మనులకు ఆస్తిలో వాటా కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. 40 సంవత్సరాల తర్వాత ఇవాళ దేశవ్యాప్తంగా దాన్ని అమలు చేస్తున్నారు. మనం 40 సంవత్సరాల క్రితమే కల్పించాం. అలాగే మహిళా మనుల కోసం ప్రత్యేక యూనివర్సిటీని స్థాపించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, పద్మావతి మహిళా యూనివర్సిటీ. అలాగే మహిళలకు 33% రిజర్వేషన్ అమలు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాగే వృత్తి విద్యా అవకాశాల్లో మహిళలకు రిజర్వేషన్ కల్పించిన పార్టీ కూడా తెలుగుదేశం పార్టీనే. అలాగే స్థానిక సంస్థల్లో బడుగు బలహీన వర్గాల వారికి రిజర్వేషన్లు కల్పించిన పార్టీ కూడా తెలుగుదేశం పార్టీనే. అలాగే మైనార్టీ సోదరులకు దేశంలోనే మొట్టమొదటిసారిగా మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ స్థాపించిన పార్టీ కూడా తెలుగుదేశం పార్టీనే. అలాగే ఇరిగేషన్లో నదీ తీరాలకు దూరంగా ఉన్న రైతులకి న్యాయం చేయడం కోసం లిఫ్ట్ ఇరిగేషన్ ఆలోచన చేసిన పార్టీ కూడా తెలుగుదేశం పార్టీనే. దాని ఉదాహరణ ఇవాళ చూస్తున్నాం, హంద్రీనీవా కాలువను చూస్తున్నాం, తెలుగుగంగ కాలువను చూస్తాం. అలాగే నదుల అనుసంధానం గురించి ఆలోచన చేసిన పార్టీ కూడా తెలుగుదేశం పార్టీనే, పోలవరాన్ని చూస్తున్నాం ఇవాళ మనం. అలాగే మామూలుగా మనం ఏదైనా ఫ్రిడ్జ్, ఏదైనా ఎలక్ట్రానిక్ వస్తువు కొనుక్కుంటే యూజర్ మాన్యువల్ వస్తుంది, దీన్ని ఎట్లా వాడాలని చెప్పనేసి. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకి మాన్యువల్ తయారు చేసిన, వాళ్ళ వర్క్ మాన్యువల్ తయారు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మనం ఇవాళ చూస్తున్నాం సచివాలయ ఉద్యోగులు వాళ్ళ పరిస్థితి. కొత్తగా ఇంకొక ప్యారలల్ వ్యవస్థను స్థాపించడం మూలంగా పాతోళ్ళు చేయాలా కొత్తోళ్ళు చేయాలా అనే దాంట్లో కొంతమంది వర్క్ లోడ్ పెరుగుతుంది. ఇదంతా కూడా జాబ్ మాన్యువల్స్ లేకపోవడం మూలంగానే ఉద్యోగులకు వాళ్ళు చేయాల్సిన జాబ్ మాన్యువల్ ఏది, వాళ్ళు చేయాల్సిన పనులని విశదీకరిస్తూ జాబ్ మాన్యువల్స్ తయారు చేసిన పార్టీ కూడా తెలుగుదేశం పార్టీనే. ఇలాగ ఎన్నెన్నో ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అటువంటి ఎన్నో ఉన్నతమైనటువంటి పథకాలకు రూపకల్పన చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇవాళ మనం వివిధ స్థాయిల్లో, గ్రామ స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ చాలా చాలా మంది మహానుభావులు 43 సంవత్సరాలుగా పార్టీని మోస్తూ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ ఎందరో మహానుభావులు, వాళ్ళందరికీ వందనాలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్ బాబు, జై కందికుంట.
నియోజకవర్గ శాసనసభ్యులు మన అందరి ప్రియతమ నేత కందికుంట వెంకటప్రసాద్ అన్న గారికి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, కదిరి నియోజకవర్గ ప్రజలకి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం అనేది భారతదేశ రాజకీయాల్ని ఒక మలుపు తిప్పినటువంటి సంఘటన. 43 సంవత్సరాల తర్వాత ఏదైనా ఒక ప్రాంతీయ పార్టీ ఏ రకంగా ఉంటుందంటే ప్రపంచ దేశాల్లోనే ఈ రోజున ఒక ఉదాహరణగా, ఒక కేస్ స్టడీగా తెలుగుదేశం పార్టీని ప్రస్తావించేటువంటి పరిస్థితుల్లోనే 43 సంవత్సరాల తర్వాత కూడా బలంగా, పటిష్టంగా కోటి సభ్యత్వాల్ని నమోదు చేసుకుని మరీ ముందుకు పోతున్నటువంటి పరిస్థితి ప్రపంచ రాజకీయ ముఖ చిత్రంలోనే ఒక మైలురాయి అని చెప్పేసి కూడా మనం అందరూ గర్వపడాలి. ఇటువంటి పార్టీలో సభ్యులమైనందుకు, కుటుంబ సభ్యులమైనందుకు, ప్రజా శ్రేయస్సు కోరి రాజకీయాల్లోకి వచ్చినందుకు నిజంగా గర్వపడతాను నా వంతుగా. ఈ పార్టీ ఆవిర్భావం జరిగినప్పుడు విద్యార్థిగా ఉన్నా నేను. ఎన్టీ రామారావు అంటే క్రేజ్ ఉండింది, రాజకీయ నాయకునిగా చూడాల. కాకపోతే కేవలం ఎన్నికలంటే ఏమాత్రం కూడా అవగాహన లేనటువంటి వయసులోనే రాజకీయ విద్యార్థి దశలో ఉన్నాం మేము. ఈ రోజున 7వ తరగతి పిల్లల దగ్గర పోయి అడిగినా కూడా ఈ రాష్ట్ర రాజకీయాలే కాదు దేశ రాజకీయాలు కూడా క్షుణ్ణంగా అవసరపన బట్టి మరీ మాట్లాడగలిగేటువంటి పరిస్థితుల్లో ఉన్నాడంటే అది ఈ భారతదేశ రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత వచ్చినటువంటి మార్పులు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాడు. ఈ రోజున మీరు ఒకసారి 43 సంవత్సరాల రాజకీయ పార్టీ సభ్యులుగా ఒక్కసారి ప్రజల దగ్గర కూడా తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత. ఈ రోజున ఏ మార్పు అయినా కూడా ఆ రోజున 2 రూపాయల కిలో బియ్యమే ఈ రోజున యూపీఏ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఫుడ్ సెక్యూరిటీ బిల్ అంటే ఆహార భద్రతా చట్టంగా మారింది. కానీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఆలోచనలకు మించి మాత్రం పోలేదు. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి తెలుగుదేశం పార్టీ ఆలోచనలకు అనుగుణంగానే ఏదైతే తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ప్రారంభమైనటువంటి పార్టీ ఏదైతే రూపకల్పన చేసిందో ప్రతిపక్ష పార్టీ కూడా అనుసరించాల్సినటువంటి పరిస్థితుల్లోకి నెట్టివేయబడిందంటే అది తెలుగుదేశం పార్టీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఆలోచన విధానం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించడం, ఈ రోజున వెనుకబడిన వర్గాల వాళ్ళు, మైనారిటీలు, ఎస్సీ ఎస్టీలు ఏ మాత్రం కూడా రాజకీయ నేపథ్యం లేకుండా రాజకీయాల్లో ఒక స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తులు భారతదేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి చట్టసభల్లో కూడా ఒక షెడ్యూల్ కులాలకు చెందినటువంటి వ్యక్తి స్పీకర్ గా కూర్చోబెట్టగలిగినటువంటి రాజకీయ నేపథ్యం కానీ, ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి ఒక రాష్ట్రపతిని మైనారిటీని అందించినటువంటి ఘనత కానీ తెలుగుదేశం పార్టీ చరిత్ర అని చెప్పేసి దాని ఘనత అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున 43 సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి రాజకీయాల్లో వచ్చినటువంటి మార్పుల్లో ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ బటన్ నొక్కుతామని చెప్పేసి చెప్పుకున్నటువంటి పరిస్థితులు కూడా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఏదైతే సంక్షేమం అనే పేరు మీద పేద ప్రజల కోసం ఆలోచన చేసినారో దానికి అనుగుణంగానే వాళ్ళు అనుసరించాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ కొత్తగా ఎవరు కూడా ఏ మాత్రం కూడా తెలుగుదేశం పార్టీ ఆలోచనలకు వ్యతిరేకంగా పోలేనటువంటి పరిస్థితుల్లో భారతదేశ రాజకీయాలు జరుగుతున్నాయంటే అది తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం యొక్క ప్రాధాన్యత అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ రోజున 43 సంవత్సరాల పార్టీ, గతంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పార్టీని స్థాపిస్తే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఇంతింతై ఒటిడింతై అనే విధంగానే ఈ రోజున ఎంతో పెద్ద ఎత్తున భారతదేశ రాజకీయాల్ని శాసించేంత స్థాయిలోకి తెలుగుదేశం పార్టీ 43 ఏళ్ల తర్వాత కూడా బలంగా ఉందనేది వాస్తవమని మీరు అందరూ నమ్మాలని చెప్పేసి తెలియజెప్తా ఉన్నాను. అంతేకాదు, మొన్నటి మొన్న ప్రతిపక్షంలో తెలుగుదేశం పార్టీ ఉంటే 23 స్థానాలు మీకు అందించినామని చెప్పేసి ఎగతాళి చేసినటువంటి పార్టీకి 11 స్థానాలు అందించిన తర్వాత తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగా మనమందరము ఈ చారిత్రాత్మకమైనటువంటి దినాన మనమందరం ఆలోచన చేయాల్సింది కానీ అనుసరించాల్సింది కానీ చాలా ప్రాధాన్యత కలిగినటువంటి విషయం ఒకటి ఉందని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, నాయకులందరూ, కార్యకర్తలందరూ కూడా గమనించుకోవాలా. గత పాలకులకి ఎప్పుడు కూడా చరిత్రలో లేనటువంటి విధంగా 50% ఓట్లు, 151 సీట్లు ఈ రాష్ట్ర ప్రజలు అప్పచెప్పినారు. మళ్ళీ అంతే పెద్ద స్థాయిలో మరొక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు 164 సీట్లు మనకు అందించినటువంటి ఘనత, 55% ఓట్లు మనకు అందించినారంటే ఎప్పుడు కూడా రాజకీయాల్లో విశ్వసనీయతకు కానీ, ప్రజల పక్షాన నిలబడాల్సినటువంటి అవసరం కానీ, ప్రజలు ఆలోచిస్తున్నటువంటి విధానాన్ని కానీ మనం అందరూ కూడా ఈ 43వ ఆవిర్భావ సందర్భంగా మనం అందరూ కూడా గ్రహించుకోవాలని చెప్పేసి తెలియజెప్తా ఉన్నాను. ఆస్వాదించడం లేదు. డబ్బుమయమైనటువంటి రాజకీయాలకు ప్రజలు చరమగీతం పాడాలనే ఆలోచనతోనే మొన్నటికి మొన్న తీర్పు ఒక ఉదాహరణగా మనం అందరూ కూడా మేల్కోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అంతేకాకుండా ప్రజలు సుపరిపాలన ఆలోచన చేస్తూ ఉన్నారు. అశాంతికరమైనటువంటి పరిపాలన అందించినా, అశాంతికరమైనటువంటి జీవన విధానాలను ప్రజలకు అందించినా, మీరు ఏ సంక్షేమం చేసినా, ఎన్ని లక్షల కోట్ల డబ్బులు ఇచ్చినా మిమ్మల్ని బంగాళాఖాతంలో కలుపుతారనడము మొన్నటి 2024 సార్వత్రిక ఎన్నికలు ఒక ఉదాహరణగా మనం అందరూ గమనించుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అందుకే అందరికీ కూడా ఈ 43వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మీ అందరికీ కూడా ఒక దిశానిర్దేశం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలకు ప్రేమతో దగ్గరగా కావాలా, ప్రజల కష్ట నష్టాల గురించి ఆలోచన చేయాలా, ప్రజల అభిష్టాల మేరకు మనం పరిపాలన అందించాలా. రాజకీయం అనేది ప్రజల కోసం, సమాజం కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఆలోచన చేసే విధంగా మన అడుగులు ఉండాలా, ఆలోచనలు ఉండాలని చెప్పేసి సుస్పష్టంగా ఈ రోజున మనమందరూ కూడా ఒక సంకల్పంతో ముందుకు పోదామని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నాను. ఈ రోజున కోటి సభ్యత్వాలు ఏ రాజకీయ పార్టీకైనా, ఏ ప్రాంతీయ పార్టీకైనా ఉందంటే ఏ ప్రాంతీయ పార్టీ కూడా లేనటువంటి పరిస్థితి. అదే ఆ ఘనత కూడా మన ఆశాకిరణం, భవిష్యత్తు నాయకత్వం తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి 74 ఏళ్ల వయసు వచ్చిందని ఎగతాళి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి చెప్పు దెబ్బగా, చెంప దెబ్బగా కోటి సభ్యత్వాల్ని ఆవిష్కరించినటువంటి ఘనత నారా లోకేష్ గారికి దక్కుతుంది. అంతేకాకుండా ఈ భారతదేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లో ఏ రాజకీయ పార్టీలో కూడా లేనటువంటి విధానం, కార్యకర్తలకు సంక్షేమ నిధి అనేది ఏర్పాటు చేయడం, కార్యకర్తల ఆరోగ్యం బాగలేకపోతే బసవతారక రామ క్యాన్సర్ హాస్పిటల్ నుంచి చికిత్సలు అందించడం, ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ నుంచి రక్తదానం చేయడం, ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి విద్యాబోధన చేయడం, రాజకీయ పార్టీగా ఏ ఒక్క రాజకీయ పార్టీకి కూడా సాధ్యం కానటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీ అనేది వాస్తవం అని చెప్పేసి కూడా మనం అందరూ గ్రహించుకోవాలా. ఇంత ఘన చరిత్ర, ఇంత ఆలోచన విధానం, ఇంత సేవా తత్పరత ఉన్నటువంటి రాజకీయ పార్టీ ప్రపంచ దేశాల్లో ఎక్కడ కూడా లేదనేది వాస్తవమని మనం అందరూ గ్రహించుకోవాలా. ఇటువంటి నేపథ్యం ఉన్నటువంటి రాజకీయ పార్టీలో కుటుంబ సభ్యులైనందుకు ఒక చరిత్రకారుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఆలోచనలు మనసులో నుంచి పుట్టినటువంటి ఈ పార్టీలో సభ్యులైనందుకు ఒక భవిష్యత్తు గురించి సుస్పష్టమైనటువంటి ఆలోచన ఉండి ఈ భారతదేశంలో ఉన్నటువంటి యువతకి వివేకానంద మాదిరిగా ఆలోచన చేయగలిగి ఈ యువతకు కూడా ఒక మార్గదర్శకమై ప్రపంచ దేశాల్లోనే ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో తెలుగు వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితులు కల్పించినటువంటి నేపథ్యం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మనం పనిచేస్తున్నందుకు, కార్యకర్తల సంక్షేమం ఎప్పుడు కూడా విస్మరించినటువంటి నాయకత్వం నారా లోకేష్ గారి నాయకత్వంలో పనిచేస్తున్నందుకు కూడా మనం అందరం కూడా క్రమశిక్షణ అలవర్చుకోవాలని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. డబ్బు అనేది అవసరమే కానీ అవినీతిపరమైనటువంటి డబ్బు గురించి ఆలోచన చేయకూడదనేది మనమందరూ కూడా ఒక స్పష్టమైనటువంటి ఆలోచనతో ముందుకు పోదామని చెప్పేసి కూడా పిలుపునిస్తాను. అంతేకాకుండా కొంతమంది అక్రమార్కులు దొంగతనాలు చేసేసి అధికారాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయ పార్టీ ముసుగులో నేరమయమైనటువంటి పరిస్థితుల్ని, నేరాల్ని ముసుగేసేసి రాజకీయాల పేరు మీద డబ్బు దోపిడీ చేసి, ప్రజల ఆస్తులు దోపిడీ చేసి, ప్రభుత్వ భూములు కాజేసి, సంక్షేమం ఇవ్వాల్సినటువంటి పరిస్థితుల్లో పేద ప్రజల సంక్షేమాన్ని కూడా కాజేసి అన్ని రకాలుగా ప్రజల్ని ఇబ్బంది పెట్టినటువంటి నాయకులు వాళ్ళ చరిత్రను చూసిన తర్వాత మనము చర్యలు తీసుకోకపోతే కూడా తప్పిదం చేసినటువంటి వాళ్ళమైతాము. అందుకనే ఖచ్చితంగా గడిచిన 10 నెలల కాలంలో మన నియోజకవర్గంలో ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ కావాలా, తప్పు చేసినటువంటి వాడు శిక్షింపబడాలా, ఏ పార్టీకి చెందినటువంటి వాడినైనా ఉపేక్షించేటువంటి పరిస్థితుల్లో ఉండకూడదనే ఆలోచనతోనే ముందుకు పోతున్నటువంటి పరిపాలన గత 10 నెలల కాలంలో మీ ముందుందనేది వాస్తవం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. దీనికి మతం పేరు చెప్పినా లేదు కక్షపూరితమైనటువంటి రాజకీయాలు చేస్తున్నారనే ఆలోచన వాళ్ళకున్నా వాళ్ళు బతకడానికి చెప్పుకునేటువంటి మాటలే కానీ ప్రజలందరూ కూడా సునిశ్చితంగా గమనిస్తా ఉన్నారు ఎవరి ఆలోచన విధానంగా ఏముంది. ఈ రోజున అన్ని మతాలకు అన్ని కులాల అభివృద్ధి కానీ సంక్షేమం కానీ మా బాధ్యత. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడి జీవితంలో మంచి చేయాలనే ఆలోచనతో పరిపాలన కొనసాగిస్తున్నాం. ఈ ప్రాంతంలో నిరుద్యోగ యువత పెద్ద ఎత్తున ఉంది, ఆర్థిక స్థిరత్వం లేనటువంటి కుటుంబాలు ఉన్నాయి, పేదరికంలో మగ్గిపోతున్నటువంటి ముస్లిం కుటుంబాలు ఉన్నాయి, పేదరికంలో మగ్గిపోతున్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ కులాలు ఉన్నాయి. వీళ్ళందరి అభ్యున్నతే మా ధ్యేయంగా పనిచేస్తామని చెప్పేసి కూడా ఈ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా మనస్సాక్షిగా హామీ ఇస్తున్నాం. ఎక్కడ కూడా కక్షపూరితమైనటువంటి పరిపాలన మేము అందించాం, ఆ ఆలోచనలు కూడా లేవు. కానీ ఏ మాత్రము భయపడుతూ ఏదైనా తప్పు చేసినటువంటి వాడిని శిక్షించేటువంటి పరిస్థితుల్లో కూడా వెనకడుగేస్తే మాత్రం అది సమర్థవంతమైనటువంటి నాయకత్వం కాదు. తద్వారా ఈ ప్రాంతానికి చెడ్డ జరుగుతుంది కానీ మంచి జరగదని ఒక బలమైనటువంటి నమ్మకంతోనే నేను ముందుకు పోతున్నాను. ఈ విషయాన్ని కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, నియోజకవర్గ ప్రజలు కూడా సహృదయంతో అర్థం చేసుకోమని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఒకటే దిశానిర్దేశం చేస్తున్నాం. క్రమశిక్షణతో బతుకుదాం, రాజకీయాల్లో విలువలతో బతుకుదాం. అవినీతి లేనటువంటి సమాజాన్ని ప్రజలు కోరుకుంటున్నారు. అవినీతి లేనటువంటి రాజకీయ పార్టీ నాయకులుగా మనలందరినీ ప్రజలు చూడాలనే ఆలోచనతో ఉన్నారు. వారి అభిష్టాల మేరకు పరిపాలన అందించాలనే ఆలోచనతోనే ప్రజలు ఉన్నారనేది మొన్న సార్వత్రిక ఎన్నికల ఫలితాల తర్వాత మనమందరము అర్థం చేసుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి దానికి అనుగుణంగానే మనమందరము వచ్చే రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీ పతాకం కానీ, తెలుగుదేశం పార్టీ జెండా కానీ, అజెండా కానీ ఎప్పుడు కూడా పతాక స్థాయిలోనే ఉండే విధంగానే మనం అందరము రాజకీయాలు చేద్దామని చెప్పేసి పిలుపునిస్తూ అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.